Hello viewers, welcome to my channel Natural Recipes in Telangana. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. అలాగే మన నోటిఫికేషన్స్ రావడానికి గంట సింబల్ కొట్టండి. హలో అండి, అందరు బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పాతకాలపు స్టైల్లో సర్వపిండి ఎలా చేయాలో వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి కప్పెడు బియ్యపిండి వేసుకోవాలండి. అలాగే 20 నిమిషాల పాటు నానబెట్టేసిన శనగపప్పు వేసుకోవాలి. ఇందులోకి మనం ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. కప్పెడు ఉల్లిపాయలు వేసుకోవాలి. మనకు ఈ సర్వపిండికి టేస్ట్ అనేది ఉల్లిపాయల వల్లనే వస్తుందండి. కప్పెడు బియ్యపిండి తీసుకుంటే కప్పెడు ఉల్లిపాయలు తీసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కట్ట కొత్తిమీర కట్ట వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు వేసుకోవాలండి. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. కొద్దిగంత జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. కానీ మేము ఇవాళ చిల్లీ పౌడర్ వేసుకొని చేసుకుంటున్నాము. రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసేసుకోవాలండి. ఒకవేళ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే మాత్రం కారం స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు ఇది కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఫస్ట్ అయితే మనం ఇలా చూసారా, ఉల్లిపాయలని చేతులతో బాగా నలిపేయాలి. అప్పుడే అందులో ఉన్న వాటర్ అంతా కొద్ది కొద్దిగా బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మాత్రమే కలుపుకోవాలండి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేస్తే మాత్రం మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇలా మెత్తగా ఉండద్దు, బాగా స్మూత్గా ఉండద్దు, అలాగని చెప్పేసి బాగా గట్టిగా కూడా ఉండద్దండి. ఇప్పుడు పెనం మీద మేము కాల్చుకుంటామండి. ఎవరైతే పెనం మీద చేయొద్దు అనుకుంటున్నారో వాళ్ళైతే బౌల్స్లో కాల్చేసుకోవద్దు. పెనం మీద ఎందుకు చేస్తున్నామంటే, పెనం మీద చేస్తే అది కింద అతుక్కుపోకుండా వచ్చేస్తుందండి, సులువుగా వచ్చేస్తుంది. బౌల్స్ అయితే ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ముందుగా పెనం మీద పావెన్నర ఆయిల్ పోసేసుకొని పిడికడు, మన చేతి పిడికడు ఎంత ఉంటుందో అంత ముద్ద తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా 3 వేళ్ళతో స్ప్రెడ్ చేస్తూ ఉండాలండి. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఈ టేస్ట్ నచ్చి మీరు డైలీ చేసుకుంటారండి, అంత బాగుంటుంది. ఇలా చేసే మొత్తం ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం హోల్స్ పెట్టుకోవాలండి. హోల్స్ ఎందుకు పెట్టుకుంటామంటే మనకు బాగా రోస్ట్ అవ్వడానికి హోల్స్ పెట్టుకుంటాము. మనం హోల్స్ పెట్టిన కాడ మాత్రం చాలా బాగా రోస్ట్ అవుతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక 5 మినిట్స్ పాటు, 5 మినిట్స్ టు 2 మినిట్స్ వరకు బాగా హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. బాగా హై ఫ్లేమ్లో అలా ఉన్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూసారా ఎంత బాగా అయిందో, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదా అండి. నేనైతే ఏ ఫిల్టర్స్ మాత్రం యాడ్ చేయలేదు, మీకు ఎలా ఉందో అలానే చూపెట్టాను. ఇప్పుడు మనం ఇందాక అందులో మనం కాల్చుకున్న దానిలో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా అండి, అదంతా వేరే దానిలోకి ట్రాన్స్ఫార్మ్ చేసేసుకోవడమే. ఇది ఆయిల్ కూడా అస్సలకే పీల్చుకోదండి, చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉందండి. చూసారా ఎంత బాగా కాలిందో. మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. గంట సింబల్ కొడితే మా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching.